నిన్న జరిగిన రేణు దేశాయ్ గారి ప్రెస్ మీట్ ని ఎంతమంది చూశారు? అండ్ ఆవిడ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ చాలా ఫైర్ అయ్యారు. అండ్ ఆ ఫైర్ లో కొన్ని మాటలను కూడా తోలనాడుతూ మాట్లాడారు. అండ్ అక్కడికి వచ్చిన రిపోర్టర్స్ కమ్ యాంకర్స్ మీద కూడా ఆవిడ ఏకి పారేస్తూ మాట్లాడారు. అండ్ మీరు ఎంత మందికి మీరు హెల్ప్ చేశారు, పేద ప్రజలకి ఎంత మందికి మీరు ఫుడ్ పెట్టారు, ఎంత మంది వృద్ధులను మీరు ఆదుకున్నారు అంటూ కూడా మాట్లాడుతూ కొన్ని కొన్ని మాటలను తూలనాడుతూ మాట్లాడారు. అయితే ఆవిడ మాట్లాడిన విధానంలో కావచ్చు, ఆవిడ చెప్పిన పాయింట్స్ తో కావచ్చు, మీరు ఏకీభవిస్తున్నారా అంటే అఫ్ కోర్స్ నేను ఏకీభవిస్తున్నానే అంటున్నాను. ఎస్, నేను రేణు దేశాయ్ గారికి సపోర్ట్ చేస్తున్నాను. అండ్ ఆవిడ మాట్లాడిన విధానంలో కూడా ఏమాత్రం తప్పులేదని అంటాను. అండ్ నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను అని అనేది మీరు కంప్లీట్ గా చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో కూడా నాకు కామెంట్ సెక్షన్ లో తెలపండి. అండ్ నా పేరు పద్మావతి. అండ్ ఇలాంటి మరిన్ని మంచి ఇంపార్టెంట్ విషయాలను తెలుసుకోవాలి, మంచి నాలెడ్జ్ కి సంబంధించిన టాపిక్స్ మీకు కావాలి అంటే కనుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు విషయంలోకి వెళ్ళిపోదాం. అయితే రేణు దేశాయ్ గారు ప్రెసెంట్ సోషల్ మీడియాలో ఆవిడ పాపులర్ అవ్వాలనో, లేకుంటే అందరినీ తన వైపుకు తిప్పుకోవాలనో ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే ఆవిడ మాట్లాడడానికి వచ్చారని చెప్తున్నారు. అది రాంగ్. ఎందుకంటే రేణు దేశాయ్ గారికి ఆల్రెడీ ఆవిడ పబ్లిసిటీకి బాగా పరిచయం ఉన్న వ్యక్తి అండ్ అందరికీ తెలిసిన వ్యక్తి. ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawan kalyan గారికి ఆవిడ ఒక ఎక్స్ వైఫ్ అయినప్పటికీ వైఫ్ కన్నా కూడా సోషల్ మీడియాలో ఆవిడ ఎన్నో ఎన్జిఓస్ ని రన్ చేస్తూ యాక్టివ్ గా ఉన్న పర్సన్. అండ్ ఆవిడ వచ్చిన ప్రెస్ మీట్ విధానం కూడా ఒక డాగ్ వెల్ఫేర్ కి సంబంధించిన ఎన్జిఓకు ఆమె వర్క్ చేస్తుంది. సో దానికి సంబంధించి మాట్లాడడానికి వచ్చింది తప్పితే ఆవిడ పర్సనల్ గా ఏమి సో ఈ విషయంలో మాట్లాడి నేను అందరిలోనికి వెళ్ళాలి, పబ్లిసిటీ స్టంట్ ఇది, సో ఇలాంటి విషయాలతో మాట్లాడి కొంచెం క్రియేట్ చేసుకోవాలి అన్న ఒపీనియన్ అయితే ఆవిడకి లేదని నేను అనుకుంటున్నా. అండ్ రెండోది, రాజకీయాల్లో రావడం కోసం ఇవన్నీ చేస్తున్నారా అంటే నో, అస్సలు కరెక్ట్ కదా పాయింట్. ఎందుకనంటే రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశం లేదని ఆవిడ ఆల్రెడీ చెప్పింది అండ్ మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పింది. అండ్ వన్ మోర్ థింగ్, చాలా మంది చాలా రకాల కామెంట్స్ చేస్తున్నారు. అండ్ ఆవిడ విషయం మాట్లాడిన దాని తర్వాత చాలా మంది కామన్ పీపుల్స్ దగ్గర నుంచి కూడా ఎందుకనే ఆవిడ ఆవిడ్ని వాళ్ళ హస్బెండ్ వదిలేశారు, pawan kalyan గారు ఎందుకనే లీవ్ చేశారు, సో ఇలాంటి టాపిక్స్ విషయాల్లో ఆవిడ్ని ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఈవెన్ చూస్తున్న మీకు కానీ చెప్తున్న మాకు కానీ, లేకుంటే ఆవిడ మాట్లాడిన విషయంలో రియాక్ట్ అయ్యి ఏవైతే కామనర్స్ చేసిన వ్యాఖ్యలు కానీ అలాంటి విషయాల్లో చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఎందుకంటే ఆవిడ ఎవరి పర్సనల్ విషయాల్ని కెలకలేదు అండ్ వాటి గురించి ఎప్పుడు మాట్లాడలేదు. ఆవిడ మాట్లాడింది ఒక ఎన్జిఓకు సంబంధించిన టాపిక్ వైజ్ లోనే మాట్లాడింది, అలాగే చెప్పుకొచ్చింది కూడా. ఎస్, అఫ్ కోర్స్ ఆమె కొన్ని కొన్ని విషయాల్లో మాట్లాడడం అనేది తప్పే.
అండ్ నేను చెప్పేది ఏంటంటే కొంతమంది వచ్చి మాట్లాడుతూ కొన్ని విషయాలని మనకి చెప్తున్నారు అంటే సొసైటీ ఎంతవరకు వెళ్తుంది, ఎలా చేస్తుంది, సో ఈ విషయాల్ని మనం తెలుసుకుంటే మనకెంత నాలెడ్జ్ వస్తుంది, ఎలాంటి విషయాల్లో మనం తప్పులు చేస్తున్నాం, ఏ విషయాల్ని పట్టించుకుంటున్నాం, ఏ విషయాల్ని వదిలేస్తున్నాం, సో ఇవనేది మనకి పెద్దవాళ్ళు చెప్తే తెలుసుకోవాలి. ఈవెన్ మనకి శివాజీ గారి విషయంలో కూడా అదే జరిగింది. ఆయన ఏదైతే అమ్మాయిలు వేసుకునే బట్టలు సో కొంచెం మంచిగా వేసుకోండి, వేసుకునే బట్టల్ని బట్టే మనకంటూ ఒక వాల్యూ ఉంటుంది, మన ఎథిక్స్ ని మన వాల్యూస్ ని మనం వదులుకోకూడదు అంటూ ఆయన చెప్పారు. సో ఆయన చెప్పిన విధానంలో అయితే ఎస్ కొన్ని కొన్ని వర్డ్స్ అనేవి తప్పు మాట్లాడడం వల్ల ఆయన చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూని రాంగ్ గా వెళ్ళిపోయింది. సో ఏదైతే వర్డ్స్ ని యూస్ చేస్తున్నామో మనం మాట్లాడేటప్పుడు వాటిని కొంచెం మనం సరిదిద్దుకుంటూ మాట్లాడితే ఓకే, it's obviously perfect అనే చెప్పాలి. అండ్ రేణు దేశాయ్ గారు కూడా కొన్ని కొన్ని పాయింట్స్ ని టచ్ చేశారు. ఏమని, లైక్ మీరు ఏదైతే ఇప్పుడు కుక్కల విషయంలో మాట్లాడుతున్నారో, కుక్కలు ర్యాబీస్ వచ్చి వాటిని కరి కరవడం వల్లే మనుషులు చనిపోతున్నారు అని మీరు ఏవైతే కామెంట్స్ చేసి మూగజీవాల్ని చంపేస్తున్నారో, మరి ఇదే మనుషులు మన బస్సులు గుద్దేసి యాక్సిడెంట్లు అయ్యి చనిపోయినప్పుడు కానీ, లేకుంటే ఎంతో మంది రోడ్ యాక్సిడెంట్ లో చనిపోతున్నప్పుడు కానీ ఎందుకని మాట్లాడడం లేదు, వాటి మీద ఎందుకని యాక్షన్ తీసుకోవడం లేదు, రేప్స్ జరుగుతున్నప్పుడు ఆ రేప్ చేసిన వాళ్ళ మీద కానీ ఎందుకని యాక్షన్ తీసుకోవడం లేదు, అప్పుడు ఎందుకు నోరు ఎత్తడం లేదు, ఇలాంటి కొన్ని సమ్ పాయింట్స్ అయితే ఆవిడ టచ్ చేశారు. సో ఇక్కడ నేను ఈ విషయంలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే రేణు దేశాయ్ గారు ఎక్కడా కూడా ఒక మానభంగం జరిగినప్పుడు ఎవరు కూడా దీని గురించి మాట్లాడకుండా అయితే ఉండలేదు. ఈవెన్ ఆ విషయం కొంచెం లేటుగా బయటకు రావడం వల్ల లేకుంటే సమ్ ప్రాబ్లమ్స్ వల్ల కొన్నిసార్లు మాట్లాడడం కొంచెం టైం పట్టుండొచ్చు, కానీ ప్రతి ఒక్కరూ దాని విషయాల్లో రియాక్ట్ అయ్యారు, బయటకు వచ్చారు, జస్టిస్ కావాలి అని ప్రతి ఒక్కరూ ఫైట్ చేశారు. ఈవెన్ అందులో అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు జస్టిస్ కోసం ఫైట్ చేసిన వాళ్ళలో. దానికోసం మీరేం చేశారు అని అనేసి ఎవరిని పాయింట్ ఆఫ్ చేయడానికి లేదు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు దాని గురించి ఫైట్ చేయడం అనేది జరిగింది. అండ్ తర్వాత బస్సులు గుద్దేస్తున్నప్పుడు అండ్ యాక్సిడెంట్లు అవుతున్నప్పుడు మీరు వెళ్ళి ఆ వెహికల్స్ కి సంబంధించిన కంపెనీస్ మీద మీరు ఏమైనా చేస్తున్నారా, యాక్షన్ తీసుకుంటున్నారా అంటే, లైక్ ఇప్పుడు ఒక బైక్ కానీ ఒక కార్ కానీ గుద్దుకొని యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఫర్ సపోజ్ రెండింటి మధ్యలో కొంచెం ఆ రోడ్డు ఏదైతే ఉంటుందో దాని ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేకుంటే వెహికల్ వెహికల్ మధ్యలో ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదు నడుపుతున్న వాళ్ళ మిస్టేక్ కూడా అయి ఉండొచ్చు. సో ఇది వీళ్ళిద్దరు పర్సనల్ గా జరిగిన విషయం. దానికి ఆ బైక్ ని తయారు చేసిన వ్యక్తికో లేకుంటే ఏదైతే కార్ ని తయారు చేసిన కంపెనీకో సంబంధం ఉండదు కదా యాక్సిడెంట్ కి. అండ్ దీని వల్ల దీన్ని పట్టుకొని మనం వెళ్ళి ఏకంగా కార్ల కంపెనీని బైకుల కంపెనీని మూసేయండి అని చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఎటువంటి రైట్స్ మీకు గానీ మాకు గానీ లేవు. సో ఇదైతే నేను చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ రెండోది వచ్చేసి ఆబ్వియస్లీ కుక్కల వల్ల మనుషులు చనిపోతున్నారు. సో దాని వల్ల ఏదైతే స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే డిసిషన్ తీసుకుందో అది హండ్రెడ్ పర్సెంట్ రైట్. సో ఎందుకని నేను ఎలాగంటున్నానంటే, ఒక కుక్క మూగజీవి అయినప్పటికీ అది చనిపోతే జంతు ప్రేమికులకి బాధ వేసి ఉండొచ్చు. ఓకే, జంతువుల్ని ప్రేమించే వాళ్ళు, పెంచుకునే వాళ్ళు, కుక్కల్ని ఇంట్లో పెంచుకునే వాళ్ళు, వాళ్ళందరికీ బాధ వేస్తుంది, కాదని అని నేను చెప్పడం లేదు. కానీ ఆ కుక్క కరవడం వల్ల చనిపోయిన ఆ వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మీరు మాట్లాడండి. ఏదైతే ఈ కుక్కలు కరవడం వల్ల చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత బాధపడుతున్నారో. ఎందుకంటే పెద్దవాళ్ళే కాదు, చిన్న చిన్న పిల్లలు అసలు వాళ్ళు ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియని పొజిషన్స్ లో చాలా మంది కుక్కలు కరవడం వల్ల స్పాట్ లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ర్యాబీస్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఎప్పుడు న్యాయం చేశారు? మరి ఇదే మాటలు ఆ రోజు మీరు వచ్చి మాట్లాడారా? ఓకే, మీరు ఒక ఎన్జిఓ సంస్థ తరపున వచ్చి మాట్లాడుతున్నారు, కాదని అనడం లేదు. కానీ ఆ రోజుల్లో ఎందుకని ఈ విషయం గురించి మాట్లాడడం లేదు? ఓకే, ఒక ఇప్పుడు వందలో ఒక పది కుక్కలు మాత్రం అలాగుంటే మొత్తం అన్ని కుక్కలు అలాగుండవు కదా. సో ఒక పది కుక్కల కోసం అన్నిటిని చంపకూడదు కదా అని అనేసి అంటే, ఆ కుక్కల్లో అది మంచిదో చెడ్డదో మీకు తెలుస్తుందా, మాకు తెలుస్తుందా, ఎవరికి తెలుస్తుంది? If in case ఆ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్న వాళ్ళకి తెలుస్తుందా? ఎవరికి తెలియదు కదా. ఆ ప్రాబ్లమ్ ని ఫేస్ చేసిన ఆ టైంలో అప్పుడు తెలుస్తుంది, సో ఈ కుక్క వల్ల మనకి ఇప్పుడు ప్రమాదం ఉంది అని అనేసి. అలాగని ప్రమాదం రాకుండా ముందే అరికట్టాలని గవర్నమెంట్ తీసుకుంటున్న ఏవైతే ఈ చట్టాలు ఉన్నాయో వాటిని తప్పని మనం పట్టలేం కదా. అండ్ నిజమే, మన చట్టాల్లో అయితే ఎక్కడా రాసి లేదు సో కుక్కల్ని ఇలాగ మనం చంపేయాలి అని అనేసి. కానీ అలాగని వాటి వల్ల మనుషులకి హాని జరుగుతున్నప్పుడు కూడా మనం ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే దాని వల్ల నష్టపోయిన కుటుంబాలకి ఆ పెయిన్ అనేది జీవితాంతం వల్ల చచ్చేంత వరకు ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఏదైతే గవర్నమెంట్ తీసుకుందో ఆ డిసిషన్ కూడా రైటే. అండ్ మీరు మాట్లాడిన విషయాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైట్, నేను కూడా దానికి ఒప్పుకుంటున్నాను. కానీ మీరు మాట్లాడే విధానంలో అండ్ మీరు చెప్పే దాంట్లో చాలా వరకు కూడా కొంచెం కోపంలో, అగ్రెసివ్ లో కొన్ని కొన్ని మాటలను కొంచెం హార్ష్ గా మాట్లాడారు. సో ఆ విధానాన్ని మార్చుకొని అండ్ నెక్స్ట్ టైం ఏదైనా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం చెప్పే విధానంలో చేంజెస్ చేస్తే గనక ఆబ్వియస్లీ అందరూ దానికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. అండ్ ఇప్పటికీ కూడా మీకు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు అండ్ నేను కూడా కాదని అనడం లేదు. బట్ ఈ రోజు ఏదైతే మీరు వీడియో వదిలారో దాంట్లో చాలా పొలైట్ గా అందరికీ అర్థమయ్యే వేలో ఏమని చెప్పారు, సో ఏదైనా మీకు అలాంటి కుక్క ర్యాబీస్ వచ్చిన కుక్క కానీ దానివల్ల మీకు ప్రాబ్లం అవుతున్నది కానీ సో ఇలాంటివి మీకు కనిపిస్తే వాటిని నాకు పర్సనల్ గా వీడియోస్ రూపంలో తీసి సెండ్ చేయండి, నేను ఏదైనా తీసుకుంటా యాక్షన్ ని, వాటిని తీసుకువెళ్ళి నేను వాటిని క్లియర్ చేయడమో లేకుంటే వాటిని నేనే చంపడమో నా చేతులతో నేను చేస్తాను. సో మీరు మాత్రం ప్రతి దాన్ని చంపేయొద్దు అని ఎలా అయితే చెప్పారో అదే విధానంతో నిన్న కూడా ప్రెస్ మీట్ లో చెప్పి ఉంటే ఆబ్వియస్లీ ఈ రోజు ఇలాంటి ఒక ఇష్యూని ఫేస్ చేయాల్సిన అవసరం మీకు వచ్చేది కాదని నేను కూడా అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా మీకేమనిపిస్తుంది? సో రేణు దేశాయ్ గారు చెప్పిన వేలో ఏమనుకుంటున్నారు? సో నిజంగానే కుక్కలన్నిటి విషయంలో తీసుకుంటున్న ఈ డిసిషన్ అనేది రైట్ are wrong? కుక్కల్ని అలా చంపాలనుకుంటున్నారా కాదనుకుంటున్నారా? సో చనిపోయిన కుటుంబాల విషయాల గురించి కూడా ఆలోచించి మీ కామెంట్ సెక్షన్ లో మీ కామెంట్స్ అనేది పెడతారని నేను కూడా అనుకుంటున్నా. అండ్ ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు ఎప్పటికప్పుడు రావాలి అంటే కనుక ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు.